హలో, నేను ప్రియని మాట్లాడుతున్నాను. మన జరగలేదుగా? ఏం లేదే, మా బావ ఫ్రెండ్కి సీరియస్గా ఉంది, అందుకని నేను బెంగళూరుకి వెళ్ళారు. పాపం చాలా బాధపడ్డారే. అందుకని ఈరోజు ముహూర్తం పెట్టారు. ఎవరు పిలవటం లేదు, నేను మా బావ అంతే. రేపు ఫోన్ చేసి చెప్తానులే, ఉంటాను. ఏం బావాలా?
ఏం లేదు ప్రియా, నన్నెంతో కావాలని కోరి కోరి పెళ్లి చేసుకున్నావు.
అయితే
కోరి పెళ్లి చేసుకున్న నిన్ను నేను సుఖపెట్టలేకపోతున్నాను.
చచ్చా, అవే మాటలు బావా. ముహూర్తం దాటిపోవడానికి, నీ ఫ్రెండ్ ఒంట్లో బాగోపోవడానికి నువ్వేం చేస్తావు?
ప్రియా, ఆ ఫ్రెండ్ ఈ ఉదయమే చనిపోయాడు. అందుకే నా మనసేం బాగాలేదు.
అదేం బావా, మనసు బాగుంటేనేగా ఏ ముద్దు ముచ్చటైనా. ఏం పర్వాలేదు, నా గురించి నువ్వేం బాధపడద్దు. భర్త కష్టం వచ్చినప్పుడు భార్య, భార్య కష్టం వచ్చినప్పుడు భర్త చూసుకోవాలి అని ఆంటీ చెప్పింది. ఇదేగా అర్థం చేసుకోవడం అంటే. నేను బాగా అర్థం చేసుకున్నాను, ఇంకేం చెప్పద్దు. ఓకే?
అమ్మగారు, అమ్మగారండి.
ఎక్కడివి? ఎవరు పంపించారు?
నేనే రాధా.
ఎందుకండి ఇవన్నీ?
అదేమిటి రాధా, అది నా బాధ్యత. త్వరగా ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
నేను మీకు బరువు కాకూడదండి.
భార్య బిడ్డ భర్తకు బరువులా అవుతారు రాధా. చూడు అమ్మని చూడు.
ఏమే అమ్మాయి, మీ బావ నీతో ఎలా ఉంటున్నాడే?
ఏదోలా ఉన్నారులే.
ఏదోలా ఉండటం ఏంటే?
నేను ఇక్కడ, ఆయన అక్కడ.
ఏ ఆయన ఇక్కడ? ఎందుకని?
ఆయనకి ఒక ఫ్రెండ్ ఉండేవాడంట. ఆయన ఈయన ఈ బెడ్ మీద పడుకునేవారంట. ఆయన చచ్చిపోయాడంట. అందుకని ఈ బెడ్రూమ్ లోకి ఎప్పుడు వచ్చినా ఆయన గుర్తుకొస్తాడంట.
బాగానే ఉంది. ఈ గదన్నా మార్పించమను, లేకపోతే ఈ పోరు బెడ్డన్నా మార్పించమను.
ఆయన మార్చడు, నేను అడగను, నువ్వు నన్ను అడగద్దు.
ఏమిటో, ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ముచ్చటన్నది ఎచ్చట, ఇచ్చటున్నది అచ్చట, ఆ అచ్చట ఈ ముచ్చట.
ఆంటీ దయచేసి
అంతేరా, నీకు నేనేం చెప్పినా అలాగే ఉంటుంది.
తత్తై తాహా దిత్తై తాహా తత్తై తాహా దిత్తై తాహా దిత్తై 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 తత్తై తాహా దిత్తై తాహా తత్తై తాహా దిత్తై తాహా దిత్తై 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 తత్తై తాహా దిత్తై తాహా తత్తై తాహా దిత్తై తాహా దిత్తై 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 తాం తత్తోం తై తత్తై తాం తత్తోం తై తత్తై తాం తత్. శిలా చూడు, తాం తత్తై తై తత్తై తాం దిత్తై తై తత్తై చెయ్యి. తాం తత్తై తై తత్తై.
రాసుకో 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 రాసుకో.
రాసుకో రాసుకో.
అదేరే, రాసుకో రాసుకో ఈ పూట ఒక పాట, పాడుకో పాడుకో ఆ పాట ఈ పూట.
ఏం కడుతున్నా?
అవునే,
అబ్బా,
ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ వాయించేవారే. ఏమిటో పేకాడేవాడికి పక్కన ఒక ఆడే చెయ్యి, తాగేవాడికి పక్కన ఒక తాగే నోరు లేకపోతే ఎలా తోచదో ఈ సంగీతం కూడా అంతే. పాడేవాడికి వాయించేవాడు, వాయించేవాడికి పాడేవాడు లేకపోతే మైండ్ ఏం పనిచేయదు, అలా ఉండిపోతుంది.
ఓహో, అందుకేనా బాగా పాడతాడు కాబట్టి డాన్స్ చేసేవాడంటే ఇష్టం.
ఆ అదేనే, నేను అదే చెప్పబోతున్నాను. మీ బావకి నీ మీద బాగా ప్రేమ కలగాలంటే నువ్వు వెంటనే డాన్స్ వేసుకోవాలి.
మరి నేర్పేవాళ్ళు ఎవరు?
దానికేముందే, నాలుగు ఫోన్లు పడతా సరే. ఫోన్ ఎక్కడ? Hello,
Hello,
who is smoking? Ah, I am Tayaramma smoking.
what you want?
I want to uh, dance teacher.
This is income tax office.
Ah, I am sorry. Hello,
Hello, hotel rich.
హలో
హలో
వెంకాయమ్మా, నువ్వా? సరే గాని మీ మనవరాలకి డాన్స్ ఎక్కడ నేర్పిస్తున్నావా?
కొత్తగా రాధానే అమ్మాయి డాన్స్ స్కూల్ పెట్టింది, అందులోనే.
తళాంగుతోం తరికిటతోం తళాంగుతోం తరికిటతోం తత్తై తాహా దిత్తై తాహా తత్తై తాహా దిత్తై తాహా.
రాదంటే ఎవరమ్మా?
నేనేనండి. ఏ
ఏం లేదు, డాన్స్ నేర్చుకోవాలని. ఎందుకలా అవుతారు? నేనేం డాన్స్ నేర్చుకోకూడదా? ఏది నేను గెంతినట్టు మీరు గెంతండి చూద్దాం. గెంతండి. ఇది సున్నుండల సరుకమ్మా. రూపు చూడ చక్కనుండు, వయసు చూడ ఎక్కువ ఉండు, లోన సరుకు చూడ.
ఆంటీ వచ్చిన సంగతి చూడు. ఏం లేదండి, నేను డాన్స్ నేర్చుకోవాలి. ఏమిటి అలా చూస్తున్నారు? పెళ్ళయింది దీని డాన్స్ ఏమిటానా? మా బావకి డాన్స్ అంటే బాగా ఇష్టం అండి, కానీ నాకు డాన్స్ రాదు, అందుకే నేర్చుకుందామని.
నేనే సలహా ఇచ్చానమ్మా. ఎవరా ఎవరో అనుకున్నాము, ఎవరో కొత్త అమ్మాయి వచ్చిందన్నారు. తీరా చూస్తే నువ్వు.
నేర్పుతాను, కానీ పట్టుదలతో నేర్చుకోవాలి. తత్తై తాహా దిత్తై తాహా తత్తై తాహా దిత్తై తాహా దిద్ది తై దిద్ది తై దిద్ది తై దిద్ది తై తళాంగుతోంత ధిత్తర్. చూడు ప్రియా, తప్పు చూడు. దిద్ది తై దిద్ది తై దిద్ది తై దిద్ది తై తళాంగుతోంత ధిత్తరికిదోంత తళాంగుతోంత ధిత్తరికిదోంత తళాంగుతోంత ధిత్తరికిదోంత. చెయ్యి. వన్ టూ తళాంగుతోంత ధిత్తరికిదోంత తళాంగుతోంత ధిత్తరికిదోంత. తప్పు.
నువ్వేమిటే ఎంతసేపు అమ్మాయి నేర్పిస్తుందంట? నేను చేస్తాను చూడు.
చెయ్యండి.
దిద్దిత్తాయి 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 దిద్దిత్తాయి.
దిద్ది తై దిద్ది తై దిద్ది. కూర్చో.